ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ,
ఈయన కూడా వేషం కోసం వస్తున్నారా అన్నాను. ఆయన చూసిన రాళ్లపల్లి గారు ఒక్కసారిగా కదులుతా నా పక్కకి చూసి, వస్తున్నాయని ఎవరో గుర్తుపెట్టారా అన్నారు. బాగా ఎరిగిన మొక్కలాగా ఉందండి, ఎవరంటారు అన్నాను. నవ్వేసిన రాళ్లపల్లి రాజనాల అన్నారు. చాలా టీవీగా లోపలికి వస్తున్న రాజనాల గారికి ఎదురెళ్ళిన రాళ్లపల్లి నమస్కారం పెడుతుంటే నేను ఆ రాజనాల గారినే చూస్తున్నాను. మా పక్కూరు రాంపురం రాజుగారి హాల్లోను, కిషోర్ టాకీసు, అన్నపూర్ణ టాకీసులోను ఎన్ని సినిమాలు చూసాను ఈ రాజనాల గారి. అసలు ఆ రోజుల్లో సినిమాల్లో ఆయన చూస్తుంటేనే ఉత్సాహపడ బంధు కదా మాకు. అవును, అంత గొప్ప రాజనాల గారు ఇక్కడికి వచ్చారేంటి, ప్రొడ్యూసర్తో పనుండి వచ్చారేమో, వాళ్ళు ఎవరు ఆఫీసులు లేరు అలాగా అనుకుంటున్నా నేను తలంచుకుని స్టోరీ సిట్టింగ్ రూమ్లోకి వెళ్ళిపోతుంటే నన్ను పేరు పెట్టి పిలిచారు ఆ రాజనాల గారు. వెనక్కి తిరిగి చూస్తే నా దగ్గర దాకా వచ్చిన ఆయన నీకోసం వచ్చానమ్మా అన్నారు. ఆ హాల్లో ఉన్న ఆ కుర్చీ జరిపి ఆయన కూర్చోమంట అక్కడున్న జనాల్ని కొంచెం బయటికి వెళ్ళమన్నట్టు సైగ చేశాను. నీ ఫోటోలు విజయ చిత్ర పత్రికలో చూడటం వల్ల నిన్ను గుర్తుపట్టగలిగాను. నేను వచ్చింది నీకోసం Vamsy అన్నారు. నా కోసమా చెప్పండి అన్నట్టు చూస్తుంటే అక్కడి నుంచి మరణి మా సిట్టింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. నోరిప్పిన రాజాల గారు, ఇప్పుడు తీయబోతున్న సినిమాలో క్యారెక్టర్ ఏమైనా నాకు ఇస్తామని అనేటప్పటికి మతిపోయింది నాకు. ఎంత గొప్ప రాజనాల గారు నా దగ్గరికి వేషానికి రావడమా. ఆయనకి టీ అది తెప్పించి కాసేపు మాట్లాడి కంపెనీ కారులో ఆయన దిగే చోట రాప్చమ్మను పంపించి లోపలికి వస్తే ఎవ్వరు లేరు. చాలాసేపు నేను చూసిన రాజనాల గారి సినిమాల జ్ఞాపకాలతో అలా ఉండిపోయాను. ఆయన్ని దింపేసి వచ్చిన ఆ కారు వెనక్కి వస్తే దాంట్లో ఎక్కి పోనేమన్నాను. కారు వెళ్తుంది. వెనక సీట్లో కూర్చుని నేను కళ్ళు మూసుకుని ఆలోచించడం మొదలెట్టాను. మహర్షి జన్మ మాధుర్యంలో పోలిన మన చేతుల్ని చిరునవ్వుతో విడదీసి మేఘశయ్యల మీద ఆనించి ప్రేమగీతాలు పాడుతూ నక్షత్ర మార్గాలను ఊరేగించి ఇద్దరి మధ్యను అగాధమైన వ్యవధిని కల్పించి ఈ లోకంలో కుదిరారు. నా నోట్లోంచి వచ్చిన మొదటి శబ్దం పేరు లేని నీ పేరు. మూర్ఖులు వీళ్ళు, అది పాల కోసం ఏడుస్తుంది అనుకున్నారు, అది మొదలు నీ కోసం వెతుకుతున్నాను. నేను ఆడుకున్న ఆ కొమ్మల్లో నువ్వు గాని ఉన్నావేమో అని వెతికాను. నేను చదువుకున్న పుస్తకాల్లో నీ రూపం ముద్రించారేమోనని చూశాను. కవులు నీ అందాల్ని పాడారేమోనని చదివాను. నీవెక్కడ కనపడతావో అనేసి అందరి ముఖాలు వెతుకుతూ దేశాలు తిరిగాను. అద్భుతమైన ఆ చలం భావాల వెనక నుంచి నేను ఊహిస్తున్న ఆ మహర్షి పాత్ర కనిపిస్తుంది. అదే ఊహ ఆ పాత్రధారి కోసం వెతుకుతుంది. నాకు అలవాటైన ఇప్పుడు సెలెక్ట్ చేస్తున్న కొత్త ఆర్టిస్టులతో పర్లేదు కానీ ఆ రాజనాల గారు లాంటి సీనియర్ ఆర్టిస్టులకి వేషాలు ఇస్తే వాళ్ళతో పని చేసుకోగలనా? ఎట్టి పరిస్థితుల్లో చేయించుకోలేను, నా వల్ల కాదు అనుకుంటా ఉంటే వెళ్తున్న కారు సిగ్నల్స్ దగ్గర ఆగుతా, మళ్ళీ స్పీడ్ పెరుగుతా, ట్రాఫిక్ దగ్గర స్లో అవుతా, సడన్ గా మలుపులు తిరుగుతా అచ్చం జీవితంలాగే వెళుతుంది.
7 ఏళ్ల పిల్ల శారద వంటలకు కట్టుకునే 6 గజాల చీర మడిచి చుట్టుకుని చిన్న బిందెతో నీళ్లు పోయలేక అవస్థ పడతా అడుగులేస్తుంటే చూస్తున్న తులసి గుండె ఆవిరైపోయింది. వెళ్ళి సాయం చేద్దామంటే వాళ్ళ మడి ఎక్కడ అపవిత్రం అయిపోతుందో అన్న భయం. శారద కేక, ఇత్తడి బిందె కింద పడిన చప్పుడు విన్న శాస్త్రి గారు పూజ గదిలోంచి ఆ కిటికీ దగ్గరికి వచ్చి చూశారు. గచ్చు మీద ఒలికిన నీళ్లలో పడున్న శారద నాన్న ఎక్కడ తిడతారో అన్న భయంతో ఆయన్ని చూస్తా బిందె పడిపోయిందన్న, నైవేద్యానికి తొందరగా వంట చేద్దామని వస్తుంటే అంట తన మోచేతి కముకు దెబ్బను చూసుకుంటుంది. స్తంభం దగ్గర నిలబడిన ఆ తులసిని చూసిన శాస్త్రి, ఏ నీకు వంట చేయడం చేత కదా అన్నారు. వణికిపోయిన తులసి వచ్చు అన్నట్టు తలాడించింది. పసిపిల్ల అది మడిగట్టుకుని వంట చేయలేక అవస్థపడుతుంటే చేతనైన వాడు వెళ్ళి సాయం చేయొచ్చు కదా అని ఆయన అనేటప్పటికీ నేనా అన్నట్టు చూసింది తులసి. ఆచార వ్యవహారాలు మనుషుల్ని క్రమమైన మార్గంలో పెట్టడానికి తప్ప కులం అనే పేరుతో మనుషుల్ని విడదీయడానికి కాదు అనేసి పూజ చేస్తున్న ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు ఆయన. కాకి యూనిఫారం వేసుకున్న మా గురువు కె విశ్వనాథ్ గారు ఆ డైలాగ్ చెప్తా శంకర శాస్త్రిలా నటిస్తా ఉంటే చూస్తూ నేను ఊపిరి పీల్చడం మర్చిపోయాను. అంత బాగా చేస్తున్నారు ఆయన. ఆ పాత్రలో లీనమైపోయి ఎంత గొప్పగా నటిస్తున్నారు ఆయన. ఆ పాత్ర ఆయన మస్తిష్కంలోంచి మా గొప్పగా జనించిందని అప్పుడే అర్థమైంది నాకు. శంకర శాస్త్రి వేషంలో నిలబడి చూస్తున్న జేవి స్వామీజీల గారిని ఏది మీరు చేయండి అన్నారు. ఒక్క రిహార్సల్ చేశాక ఆయన సవరణలు చెప్పి ఆ స్వామీజీల గారితో మళ్ళీ చేయించి 3-4 టేకుల తర్వాత ఓకే అన్నారు డైరెక్టర్ గారు. స్తంభం దగ్గర నిలబడ్డ మంజుబార్కి క్లోజప్ పెట్టడానికి ప్రిపేర్ అవుతుంటే గుర్తు చేసుకున్న నాకు అచ్చం శంకర శాస్త్రి లాగా ఎంత బాగా చేశారు ఈయన, అసలు ఈయన చేసిన దాంట్లో ఎన్నో మంది చేశారు ఆ స్వామీజీలు గారు అని నన్ను నేను ప్రశ్నించుకుంటుంటే ఆశ్చర్యం తప్ప మరేం మిగలలేదు నాకు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా వల్ల కాదు అనుకుంటుంటే వెళుతుంది కారు. లాయర్ మాధవాచారి కోర్టుకు బయలుదేరడానికి డ్రెస్ వేసుకుంటుంటే ఆ క్లయింట్ వచ్చాడు. అతనితో అవతల కోర్టుకు టైం అవుతుంది, వెళ్ళాలి, నీ కేసు ఏంటో తొందరగా చెప్పు నాయనా అన్నారు. చాలా ప్రిపేర్ అయిపోయి వచ్చిన క్లయింట్ మా నాన్నండి, ఆయనకి ఇద్దరు భార్యలండి, నేను పెద్ద భార్య కొడుకునండి, మా అమ్మగారు చనిపోయారండి. ఇప్పుడండి మా నాన్న తను చేసుకున్న రెండో భార్య కొడుక్కి ఆస్తి అంతా రాసేద్దాం అనుకుంటున్నారండి అంటే చాలా వివరంగా చెప్తుంటే లోపల నుంచి వచ్చిన ఆ మాధవాచారి గారి భార్య కామాక్షి, ఏమండి ఒకసారిలా వస్తారా అంది. పిలిచింది తన్నేమో అనుకున్న క్లయింట్ ఆ వస్తున్నానమ్మా అంటా లేచి వెళ్తుంటే అర్జెంటుగా వాడిని ఆపిన మాధవాచారి, పిలిచింది నిన్ను కాదు నన్ను అనేసి లోపలికెళ్ళి శంకర శాస్త్రి గారి గురించి జనాల కామెంట్లన్నీ ఆయన చెవినేసిన భార్య తెగ చర్చిస్తా ఉంటే వాటన్నిటికీ సమాధానాలు చెప్పాక వెనక్కి తిరిగి ఆ క్లయింట్ దగ్గరికి వచ్చి, ఆ ఏమంటావా, మీ అమ్మగారికి ఇద్దరు మొగుళ్ళు, నువ్వు పెద్ద మొగుడు కొడుకువి, మీ నాన్నగారు చనిపోయారు అంతేనా అన్నట్టు చూస్తే అదిరిపోయిన క్లయింట్, ఆ కాదండి మా నాన్నగారికి ఇద్దరు భార్యలు, మా అమ్మగారు పోయారు అంటా మళ్ళీ చెప్తుంటే ఏమండి అంటా మళ్ళీ పిలిచింది కామాక్షి గారు. చిరాగ్గా లేచి లోపలికి వెళ్ళిన మాధవయ్య ఈసారి ఆవిడతో చిన్న గొడవలాడితే పడి మళ్ళీ సర్దుకుంటా వచ్చి, ఏమిటై నీకనేది, నీకు ఇద్దరు భార్యలు, మొదటి భార్య పోయింది అంతే కదా అనేటప్పటికి విపరీతమైన కోపం వచ్చేసి నా బక్కపల్చటి క్లయింట్, కాదండి నేను పోయాను అని అరుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ క్యారెక్టర్ మొత్తం ఏకబిగిన చేసేసి ఆ క్లయింట్ వేషం వేసే దమ్ముకి చూపిస్తా ఉంటే విశ్వనాథ్ గారిని చూసి సెట్ అంతా ఒకటే నవ్వులు. ఆఖరికి అరం వాళ్ళైనా ఆ అవుట్డోర్ యూనిట్ జనం కూడా అదంతా చూసి ఆయన దగ్గరకు వచ్చి దండం పెట్టేసిన ఆ దమ్ము చాలా బాగా చేశారండి అన్నాడు. నవ్వేసిన విశ్వనాథ్ గారు, రేపొద్దుట నేను చూసి ఈ మాట అనాలి జనం అంట అతని భుజం తట్టారు. క్రియేట్ చేసిన క్యారెక్టర్కి సెలెక్ట్ చేసుకున్న ఆ నటుడికి మళ్ళీ మళ్ళీ యాక్ట్ చేసి చూపించారు ఆయన. తన పాత్రని రాబట్టుకునే ఆ విధానం గొప్ప పాఠం నాకు కావాల. నిన్న మధ్యాహ్నం నుంచి ఆ సముద్రం ఒడ్డు మీద ఉన్న బండల మధ్య రఘు కోసం చూస్తున్న కరుణలో ఇంత అంతగా అంత విసుగు. ఇంకింటికి వెళ్ళిపోదామని లేస్తుంటే వెనకాలే ఉన్న ఆ ఎత్తైన బండరాయి మించి దబ్బుమంట ఇసుకలోకి దూకేటప్పటికి కెవ్వుమంట అరుస్తా తను అతుక్కుపోయిన కరుణ ఎందుకింత లేటు అంది. కొద్దిగా ఆలస్యమైంది అన్నాడు రఘు. ఎందుకు ఆలస్యమైంది? కొద్దిగా లేట్ అయింది. ఆ లేటే ఎందుకని అడుగుతున్నాను. కొద్దిగా ఆలస్యమైంది అందుకని. విసురుగా అతన్ని ఇసుకలో తోసేటప్పటికి లేచెళ్ళి అందమైన ఆ కరుణామయిని బులిపించి బుజ్జగించి ఆమెకు చాలా ఇష్టమైన మాంసాహారం తెచ్చాడు. నోట్లో పెట్టుకున్నాక తుపుక్కుని ఊసేసిన ఆ కరుణని షాక్ అయిపోతా చూస్తా ఇదేంటి అన్నాడు. నీలాన్ని మింగిన ఆ సముద్రాన్ని తన నీలికళతో చూస్తున్న ఆ కరుణ గులాబీ రంగుల పెదవులు మాట్లాడటం మొదలెట్టినాయి. ఎప్పుడైతే నీ మీద నాకు ఆ ఇష్టం కలిగిందో అప్పటి నుంచి ఈ మాంసాహారం మీద అసహ్యం మొదలైంది నాకు. మరిద్దరం ఒకటైనప్పుడు నీకు ఇష్టం కానివి నాకెలా ఇష్టం అవుతాయి చెప్పు అంటుంటే వింటా చూస్తున్న రఘు ఆ అమ్మాయిని తన గుండె మీదకి లాక్కుని ఆ తర్వాత అతుక్కుపోయాడు. అచ్చం ఆ వయసులో ఉన్న ఆడపిల్లలాగే కులుకులు ఒలుకుతా ఆ సీన్ లో కరుణ క్యారెక్టర్ మొత్తాన్ని చేసి చూపిస్తున్న ఆ భారతరాజా గారిని మతిపోయినట్టు చూస్తా ఉండిపోయింది ఆ కరుణ వేషం వేసే ముత్యాల. అయినా ఎంత బాగా నేనెక్కడ చేయగలను అనుకుంటున్న ఆ అరుణతో నువ్వు చేయగలవు, నాకంటే చాలా గొప్పగా చేయగలవు, రా అన్నీ వదిలేసి ఈ క్యారెక్టర్ లో దూరిపోయి చెయ్యి అంట అంతా ఇంతగా అంత ప్రోత్సాహంతో కుదిపేస్తున్నాడు ముత్యాలని. బ్రేకులో నా దగ్గరకు వచ్చిన ఆ పాలకుల బాబురు, ఏంటండి ఆ డైరెక్టర్ అచ్చం ఆడపిల్ల చేశాడు కదండి, అసలు ఏ ఆడపిల్లన్నా ఇతని ముందు పనికొస్తుందా అని అంట ఆ భారతరాజ గారిని ఒకటే మెచ్చుకుంటా ఉంటే నవ్వేసి నేను మధ్యాహ్నం సీను దీనికి రివర్స్ అది ఎలా యాక్ట్ చేసి చూపిస్తారో చూద్దాం అన్నాను. ఏంటి మధ్యాహ్నం సీను అంట ఆత్రంగా అడుగుతున్నాడు ఆ సహకార రచయిత బాబురావు. ఎంతో సుకుమారంగా తన చేతుల్లో పెరిగిన ఆ చెల్లి కరుణ జుట్టు పట్టుకున్న అన్నగారైన డేవిడ్ బరబరా ఈడ్చుకుంటా ఇంట్లోకి లాక్కునొచ్చి ఆ పిల్ల తలని ఆ స్తంభానికి వేసి బాగుతుంటే నుదురు పగిలి రక్తం చిమ్మేలాగుంది. చెప్పు ఎందుకు చేసేవి పని, నువ్వెవరు ఆడెవరు, ఇక మీదట అని కలుస్తావా, ఆడితో మాట్లాడతావా, చెప్పు, చెప్పవే, చెప్పు, చెప్పవే. కొడుతున్నాడు, పొడుస్తున్నాడు, ఆవేశంలో చంపేసేలాగున్నాడు. ఆపడానికి వచ్చిన ఆ భార్య మేరుని చావగొడుతున్నాడు. రాక్షసుడు అంటే ఈడే అనిపిస్తున్నాడు. చాలా ఆవేశంగా భారతరాజు గారు ఆ వేషం చేస్తుంటే చూస్తున్న ఆర్టిస్ట్ శరత్బాబు గారు ఇప్పుడు ఆయనలా చేయాలి నేను అనుకుంటా ప్రిపేర్ అవుతా ఉంటే నా దగ్గరకు వచ్చిన పాలకులు బాబురు ఏంటండి దారుణం అన్నాడు. దారుణం ఏంటి అన్నాను. ఈ వాడు పొద్దుట ఆ మొత్తం బీచ్ లో అచ్చం అప్పుడే వచ్చిన ఆ కనిపిల్లా చేసి చూపించిన డైరెక్టర్ ఇప్పుడేంటండి రాక్షసుడు అయిపోయాడు, అమ్మో వీడెవడో మామూలుడు కాదని బాబాయ్ అంటా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
కన్యాకుమారికి దగ్గరలో ఉన్న నాగర్కోయిల్ అనే ఆ ఊరి ప్రాంతంలో ఆ సీతాకోకచిలుక షూటింగ్ ఏ సీన్లో ఏ క్యారెక్టర్ ఉంటే ఆ క్యారెక్టర్ లాగా మారిపోవడానికి ఏమాత్రం టైం తీసుకునేవాడు కాదు మా భారతీరాజా గారు. ఈ పక్కన నటించే వాళ్ళకి ఎంత గొప్పగా చేసి చూపించేవాడో టెక్నికల్ గా అంత గొప్పగాను ఆడుకునే ఆయన నా మెదడు నిండా పేరుకుపోయాడు. నేను అప్పటికి ఇంకా రాలేదు కానీ అంతులేని కదా సినిమా అప్పుడు ఆ పక్క తమిళంలో సుజాతకి, ఈ పక్క తెలుగులో జయప్రదకి ఆ గ్రేట్ బాలచంద్ర గారు చేసి చూపించే విధానం మా గొప్పగా ఉండేదట. ఇంకొక ఆయన కన్నడ డైరెక్టర్ అయిన పుట్టాన కడగడు శరపంజర సినిమా టైంలో కల్పనకి క్యారెక్టర్ చెప్పే విధానం, చేసి చూపించే విధానం చూస్తుంటే యూనిట్ వాళ్ళకి మతులు పోయేవంట. మరైతే డైరెక్టర్ తన సొంతం చేసుకున్న పాత్రని ఆర్టిస్ట్ మీద అంత గొప్పగా వాళ్ళు ఓన్ చేసుకున్నాగా చేయాలన్నమాట అనేసి చాలా బలమైన భావాలు నింపేసుకుంటున్న టైంలో సింగీతం శ్రీనివాసరావు గారి దగ్గర ఒక సినిమాకి పనిచేస్తున్నప్పుడు అలాగే కాదు ఇలా కూడా చేయొచ్చని తెలిసింది. ఎలా సార్ అన్నాను. ఇది మా గురువు కేవీ రెడ్డి గారి దగ్గర నుంచి నేను తెలుసుకున్న బాధ్యత అన్నారు ఆయన. అదెలా సార్ అన్నాను. నువ్వు యాక్ట్ చేసి చూపిస్తే అతను నిన్ను అనుకరించి అలాగే చేసే ప్రమాదం ఉంది. అలా కాకుండా నీ లోపల నా పాత్రని చేసేవాడి నరనరాల్లోకి ఎక్కించడం జరిగితే నీకు ఎలా కావాలో అచ్చం అలాంటి క్యారెక్టర్ బయటకు వస్తుంది అతని నుంచి. మనకు కావాల్సింది మనం అనుకున్న క్యారెక్టర్ దాన్ని 100% బయటికి లాగాలంటే ఈ రెండోది చాలా బాగుంది అనిపించింది. నేను దాన్నే అడాప్ట్ చేసుకునే ప్రయత్నం చేశాను. ఆఫీస్కి వచ్చిన ఆర్టిస్టులతో ఆ ఫోటోల్ని ఓ పక్క నుంచి చూస్తా ఇంకో పక్క నుంచి ఇదంతా ఆలోచిస్తా పోతాను. నాకు తర్వాత రోజు నుంచి వచ్చే జనం తగ్గిపోతున్నట్టు అనిపించింది. అనిపించడం ఏంటి, తగ్గిపోయారు.